Hi everyone, this is Prasad. So మనం ఒక త్రీ ఫోర్ డేస్ ముందు కూడా టెట్ నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి మీకు అలర్ట్ నోటిఫి ఒక వీడియో అయితే చేయడం జరిగింది. సో అదేవిధంగా అన్ని సామాజిక మాధ్యమాల్లో కూడా మనం టెట్ నోటిఫికేషన్ వస్తుంది ముందు నుంచే అలర్ట్గా ఉన్నాం. సో అనుకున్నట్టుగానే మనకు రేపు టెట్ నోటిఫికేషన్ పబ్లిష్ కాబోతుంది. ఫిఫ్టీన్త్ నుంచి అప్లికేషన్స్ అయితే ఆ, ప్రారంభం అవబోతున్నాయి. సో రేపు కంప్లీట్ డీటెయిల్ నోటిఫికేషన్ చూసిన తర్వాత నేను మరొకసారి ఆ, మీకు వీడియో రూపంలో సో నోటిఫికేషన్లో ఎగ్జామినేషన్ ఫీజు ఏంటి, ఆ, మిగతా ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, ఈసారి వచ్చిన మార్పులు ఏంటి, ఇలా ప్రతి ఒక్క అంశం గురించి రేపు క్షుణ్ణంగా వీడియోలో మాట్లాడుకుందాం. సో ఈరోజు ఈ వీడియోలో ఆ, ఒక చిన్న విషయం గుర్తు చేద్దామని వీడియో చేస్తున్నా. సో మనకి ఎగ్జామినేషన్ డేట్స్ కూడా ఈసారి ముందే అనౌన్స్ చేశాడు. అంటే మనకు నెక్స్ట్ ఇది జనవరి టెట్. సో జనవరిలో ఎగ్జామ్స్ కండక్ట్ చేయబోతున్నాడు. జనవరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంబంధించి మనకు థర్డ్ జనవరి నుంచి థర్టీ ఫస్ట్ జనవరి వరకు ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేస్తానని ముందుగానే ఆ డేట్, అంటే వీళ్ళు ఇది ఆన్లైన్ బేస్డ్గా జరిగేటువంటి సిబిటి ఎగ్జామ్ కాబట్టి సో కంప్లీట్గా వాళ్ళకి సిస్టమ్స్ అవైలబిలిటీ ఏ టైం నుంచి ఏ టైంకి ఉంటుంది అనేది మొత్తం షెడ్యూల్ వేసుకొని ఎంతమంది అప్లై చేయడానికి అవకాశం ఉంది ఇదంతా ప్లాన్ చేసుకొని మనకైతే విత్ ఎగ్జామ్ డేట్స్ సహా మెన్షన్ చేశారు. సో సబ్జెక్ట్ వైజ్ ఎవరిది ముందు పేపర్ వన్ ఎప్పుడు, పేపర్ టూ ఎప్పుడు, మ్యాథ్స్ ఎగ్జామ్ ఎప్పుడు అనేది నెంబర్ ఆఫ్ క్యాండిడేట్ని బట్టి, సిస్టమ్స్ అవైలబిలిటీని బట్టి ఆ ఇచ్చినటువంటి టైంలో వాళ్ళు డిజైన్ చేస్తారు. సో ఇక్కడ విషయానికి వస్తే మనకు ఎక్కువ టైం లేదు. టెట్ అనేది నోటిఫికేషన్ ఈరోజే వచ్చిందనుకోని మనము చూసుకున్న ఆ, ఇంకొక యాభై రోజుల సమయం మాత్రమే ఉంది. థర్టీన్త్ ఈరోజు, త్రీ రోజు ఆ, జనవరి థర్డ్ రోజు ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి ఫస్ట్ ఎగ్జామే ఉంటుంది అనుకుని మనము ఫిక్స్ అయిపోయి మన ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోవాలి. ఇంకొక maximum fifty days, minimum fifty days, maximum అంటే మన లాస్ట్ ఎగ్జామ్ ఉంటే అప్పుడు ఇంకొక ట్వంటీ డేస్ ఎక్కువ టైం ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఫిఫ్టీ డేస్ నుంచి సెవెంటీ డేస్ మనకి మాత్రం టైం మాత్రమే టైం ఉంది కాబట్టి ఈ సమయం చాలా అంటే చాలా క్రూషియల్. చెప్పలేం, ప్రభుత్వం ఇది అయిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చిన వెంటనే డిఎస్సి లాంటిది ప్లాన్ చేసుకున్నా ఆ, మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు రేపు ఆ, మనకు ఎలక్షన్ రిజల్ట్ కానీ ఇంకా రకరకాల కారణాల వల్ల పాజిటివ్గా వస్తే అది ఆ, ప్రభుత్వానికి పాజిటివ్ బూస్టింగ్ వచ్చి ప్రజలకు ఇంకా బెటర్గా చేయడానికి ప్రయత్నించవచ్చు. నెగిటివ్గా వస్తే ఆ, దాన్ని రియలైజ్ అయ్యి ఇంకా బాగా చేయవచ్చు. సో ఏ విధంగా జరిగినా మనకు డిఎస్సి రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రభుత్వం తరపున last six month one year back వరకు చాలాసార్లు సిక్స్ థౌజండ్ పోస్టులతోని, మోర్ దెన్ సిక్స్ థౌజండ్ పోస్టులతో నోటిఫికేషన్ వేస్తాం వేస్తాం అని చెప్పేసి ప్రభుత్వ వర్గాలు చాలా వరకు చెప్పాయి. సో కాబట్టి అది ఇప్పుడైనా వచ్చే అవకాశం ఉంది. సో మేబీ ఈ టెట్ అయిపోగానే ఉన్న ఖాళీలన్నీ తీసుకొని డిఎస్సి నోటిఫికేషన్ వేసి ఈ ఇయర్ ఎండ్ వరకు మనకు ఈ ఎగ్జామినేషన్ ప్రాసెస్ అంతా పూర్తి చేసి సమ్మర్లో ఎగ్జామ్ కండక్ట్ చేసి మేబీ స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత మనల్ని డిఎస్సికి స్కూల్కి పంపించే అవకాశాలు అయితే ఉన్నాయి కొద్దిగా. సో ఇక్కడ విషయం ఏంటంటే డిఎస్సి అనేది అది ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ దానికన్నా ముందు టెట్ అయితే కంపల్సరీ మన కళ్ళ ముందు కనిపిస్తుంది. టెట్ ప్రిపరేషన్ మనం సీరియస్గా కంప్లీట్ చేసుకున్నట్లయితే ఈ ప్రిపరేషన్ నీకు డిఎస్సికి కూడా ఉపయోగపడుతుంది. సో ఈ టెట్ రాసే క్రమంలో మనకు డిఎస్సి మీద కూడా పూర్తి క్లారిటీ అనేది కూడా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి సో ప్రస్తుతం మన కళ్ళ ముందు ఉన్నటువంటి నోటిఫికేషన్ డి డిఎస్సిని సీరియస్గా ప్రిపేర్ టెట్ని సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. టెట్కి సంబంధించినటువంటి వీడియోస్ కానీ మార్గదర్శకాలు కానీ ఎలా చదవాలి, దాంట్లో ఉన్నటువంటి ఇంకా కంటెంట్ మీద కూడా ముందు ముందు వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. ఖచ్చితంగా మ్యాథ్స్ కంటెంట్ మీద అయితే చాలా వరకు వీడియోలు అందించడానికి ప్రయత్నిస్తాను. సో ఛానల్కి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఛానల్ చే సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు ఖచ్చితంగా మీకైతే బెనిఫిట్ జరుగుతుంది. సో ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వీడియో ఇక్కడ వరకు చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా మన కంటెంట్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ వరకు చూస్తారు. కాబట్టి నేను ఎప్పుడైనా మ్యాక్సిమం ఫస్ట్లో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత నేను చూడండి అనే ఇంటెన్షన్తో ఉండదు. సో నార్మల్గా అదొక ప్రాసెస్. సో టెట్ అయితే నోటిఫికేషన్ చాలా దగ్గరలో ఉంది. టెట్ నోటిఫికేషన్తో పాటు సీటెట్ నోటిఫికేషన్ కూడా ఉంది. సీటెట్తో పాటు సెంట్రల్ సంబంధించినటువంటి కేంద్రీయ సర్వీస్లోకి వెళ్ళాలనుకున్న వాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ చేయాలనుకున్న వాళ్ళు, మనకు నవోదయాల్లో పోస్టులు నోటిఫికేషన్ వచ్చింది, కేంద్రీయ విద్యాలయంలో కేవీఎస్లో కూడా నోటిఫికేషన్ వచ్చింది. కాబట్టి ఎవరైతే కేవీఎస్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో, సెంట్రల్కి సీటెట్ క్వాలిఫై ఉన్న వాళ్ళకి మనకు అక్కడ ఇటు స్టేట్కి అటు సెంట్రల్కి రెండింటికి ప్రిపరేషన్ ఒకేసారి కంటిన్యూ చేసినట్లయితే ఇంగ్లీష్ మీడియంలో ప్రిపేర్ అవుతే అటు రెండింటికి ఉపయోగపడుతుంది, స్టేట్కి అండ్ సెంట్రల్కి. కాబట్టి సో కేవీఎస్ కూడా ప్రిపేర్ అవ్వుకో అవ్వాలనుకున్న వాళ్ళు లేదా నవోదయకి ప్రిపేర్ అనుకో అవ్వాలనుకున్న వాళ్ళు ఇటు టెట్ అటు సీటెట్, సో ఒకేసారి బల్క్గా అనేక నోటిఫికేషన్లు రావడం అనేది అది చాలా మంచి విషయం. ఎందుకంటే మన ప్రిపరేషన్ సీరియస్గా ఉంటే టెట్లో ఎక్కువ మార్క్స్ తెచ్చుకుంటే అవి స్టేట్ డిఎస్సికి ఉపయోగపడతాయి. అదే నువ్వు కేవీఎస్ కానీ నవోదయలో కానీ మంచి పర్ఫామ్ చేస్తే అవి నీకు సెంట్రల్లో సెంట్రల్ గవర్నమెంట్ టీచింగ్ జాబ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవి కూడా తక్కువ లేవు, ట్వెల్వ్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులు ఉన్నాయి. ఫైనల్గా ఇవేంటంటే టెంటేటివ్ పోస్టులే అంటారు. ఫైనల్ రిక్రూట్మెంట్ అప్పుడు పోస్టులు పెరగచ్చు తగ్గొచ్చు. ఇప్పుడైతే ట్వెల్వ్ థౌజండ్ చేంజ్ అని చెప్తున్నారు. సో మ్యాక్సిమం ఫైనల్ ఫిల్ అయ్యేంత వరకు కూడా మన స్టేట్ గవర్నమెంట్ లా కాదు, వాటిని టెంటేటివ్ పోస్టులని పెంచే అవకాశం ఉంటుంది, తగ్గించే అవకాశాలు కూడా ఉంటాయి డేట్ ఆఫ్ జాయినింగ్ టైం వరకు. సో కాబట్టి twelve thousand to fifteen thousand పోస్టులు కేంద్రీయ విద్యాలయాలు కూడా మనందరికీ సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ప్రిపేర్ అయ్యే వాళ్ళు అటు కేవీఎస్ కానీ ఇటు స్టేట్ గవర్నమెంట్ టెట్ కానీ అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ సీటెట్ కానీ ఇలా బహుముఖంగా నాలుగైదు రకాల నాలుగైదు పోస్టులు ఒకేసారి ఉన్నాయి. C TET, state TET, Navodaya, కేవీఎస్ ఈ నాలుగుతో పాటు కమింగ్ డేస్లో మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ సంబంధించినటువంటి డిఎస్సి కానీ ఇంకితరతర గురుకులాల్లో కానీ రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి సో ఒక్కసారి ప్రిపేర్ అవుతే అది ఏదో ఒక దాంట్లో మనం మంచి పర్ఫార్మెన్స్ చేసేసి మంచి స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ టెట్ ప్రిపరేషన్ కేవలం టెట్ ప్రిపరేషన్ లాగా కాకుండా డిఎస్సి ప్రిపరేషన్ లాగా ప్లస్ కేవీఎస్ ప్రిపరేషన్ లాగా మ్యాక్సిమం ఇంగ్లీష్లో సిలబస్ని కవర్ చేయడానికి ప్రయత్నించండి. కేవలం తెలంగాణ టెట్లో తెల తెలంగాణ టెట్, తెలంగాణ డిఎస్సికి సంబంధించిన ప్రిపరేషన్ అవుతుంది అనుకున్న వాళ్ళు తెలుగు మీడియంలో ప్రిపేర్ అయ్యి ఇక టెట్ ప్లస్ తర్వాత డిఎస్సి పడేంత వరకు ఎదురు చూడొచ్చు. లేదు మేము స్టేట్ అయినా సెంట్రల్ అయినా దేంట్లో అయినా సరే ఇంగ్లీష్ మీడియంతో కవర్ చేస్తామంటే సేమ్ ఇంగ్లీష్ మీడియంలో మన ప్రిపరేషన్ అనేది అన్నిటికీ కామన్గా ఉపయోగపడుతుంది. టెట్కు, సీటెట్కి, డి స్టేట్లో డిఎస్సి పడిన డిఎస్సిలో ఇంగ్లీష్ మీడియంలో, గురుకుల అయితే complete Gurukula English medium, Navodaya English medium, K V S English మనకు కేవీఎస్ ఇంగ్లీష్ మీడియం. సో ఒకేసారి సిక్స్ సెవెన్ సంబంధించినటువంటి వాటన్నిటికీ మనము ఇంగ్లీష్ మీడియంలో ప్రిపేర్ అయితే అన్నిటికీ కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి సో కుదిరితే ఇంగ్లీష్ మీడియంలో ప్రిపేర్ అవ్వండి. ఇంగ్లీష్ మీడియంలో ప్రిపేర్ అవ్వలేని వాళ్ళు అనుకున్న వాళ్ళు మాత్రమే తెలుగు మీడియంలో కంటెంట్ ప్రిపేర్ అవ్వండి. సో మనకు మ్యాథ్స్ అయితే తెలుగు మీడియం అయినా ఇంగ్లీష్ మీడియం అయినా సేమ్ ఉంది, ఇంగ్లీష్ అయినా సేమ్, సైన్స్ కూడా కొంతవరకు ప్రిపేర్ అవ్వడానికి ఓకే. సో సైకాలజీ అనే దాన్ని మాత్రమే ఫస్ట్ నుంచి తెలుగులో ప్రిపేర్ అయిన వాళ్ళు ఇప్పుడు ఇంగ్లీష్లో కొంచెం ప్రిపేర్ అవ్వాలంటే కొంచెం కష్టం అవుతుంది. బట్ ట్రై చేయండి ఇంగ్లీష్ మీడియంలో ప్రిపేర్ అవ్వడానికి. ఇంగ్లీష్ మీడియంలో ప్రిపేర్ అవ్వడం వల్లనే ఆపర్చునిటీస్ అనేవి మనకు పెరుగుతాయి. తెలుగు తెలుగుకే పరిమితం అవుతే కమింగ్ డేస్లో మన టీచింగ్ ప్రొఫెషన్లో కూడా టీచింగ్ ఇప్పుడు కంప్లీట్గా నైంటీ పర్సెంట్ ఇంగ్లీష్ మీడియంకి కన్వర్ట్ అయిపోయింది. స్కూలింగ్ స్కూల్ ఎడ్యుకేషన్ మొత్తం కంప్లీట్గా తెలుగు టు ఇప్పుడు ప్రజెంట్ స్కూల్ బుక్స్ కూడా తెలుగు టు ఇంగ్లీష్, ఒకసారి తెలుగు ఒకసారి ఇంగ్లీష్కి మాడిఫై చేసేస్తారు. సో కమింగ్ డేస్లో కంప్లీట్గా ఇంగ్లీష్కి మాడిఫై చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. సో కాబట్టి ఇంగ్లీష్లో ప్రిపేర్ అవుతే ఓన్లీ ఈ ప్రిపరేషన్ పార్ట్ వరకనే కాదు, ఆఫ్టర్ జాయినింగ్ కూడా మనకి ఇంగ్లీష్ అనేది ఎసెన్షియల్ అవుతుంది. కాబట్టి సో ఇప్పుడే ప్రిపేర్ అవుతే అది అన్ని రకాలుగా మనకు ఉపయోగపడుతుంది. సో ప్రిపరేషన్ టైంలో టైంలో ఉన్నాం కాబట్టి మనకు నేర్చుకోవడానికి కూడా మన మైండ్ సహకరిస్తుంది. మన జాబ్లో ఎంటర్ అయిన తర్వాత మనం తెలుగులో పూర్తిగా చదువుకుని అక్కడ ఇంగ్లీష్లో చెప్పాలి అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ ఇబ్బంది పడాల్సి వస్తుంది. కానీ పూర్తిగా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి మేము ఇప్పుడు ఈ ప్రిపరేషన్ టైంలో ఇంగ్లీష్ కోసం ఎక్కువ టైం స్పెండ్ చేసి ఇబ్బంది పడతాము అనుకున్న వాళ్ళు తెలుగులోనే ప్రిపేర్ అవ్వండి. కానీ జాబ్ వచ్చిన తర్వాత అయినా సరే వెంటనే ఇంగ్లీష్కి అడా ఇంగ్లీష్ని అడాప్ట్ చేసుకోండి. ఇంగ్లీష్ మీడియంలోకి మన ప్రిపరేషన్ మార్చుకుంటే అది చాలా బాగుంటుంది. సో కాబట్టి కొన్ని అంశాలను మనం ఈ వీడియోలో చర్చించుకున్నాం. సో కాబట్టి కేవీఎస్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఆ కేవీఎస్ అప్లికేషన్ డేట్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, ఎంత ఫీజు ఉంటుంది, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, వీటన్నింటి గురించి కూడా ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. సో మెయిన్గా కేవీఎస్కి అయితే మన స్టేట్ గవర్నమెంట్ ఈ డిఎస్సికి గురుకులాకి విధానం కాకుండా కేవీఎస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనకు ఎగ్జామ్తో పాటు తర్వాత ఇంటర్వ్యూలు కూడా ఉంటాయి కాబట్టి ఇంటర్వ్యూలు, డెమోలు కూడా ఉంటాయి. సో మనకు టీచింగ్ ఎలా చేస్తున్నాం అనేది క్లాస్ రూమ్ అబ్జర్వ్ చేసి చేస్తారు, దానికి కూడా మార్క్స్ ఉంటాయి. మనకి ఎగ్జామ్లో వచ్చిన మార్క్స్, డెమోలో, ఇంటర్వ్యూలో వచ్చిన మార్క్స్ని యాడ్ చేసి ఫైనల్ రిజల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కొంచెం కేవీఎస్ నవోదయ అది సెంట్రల్ సంబంధించినటువంటి పోస్టులు, వాటికి శాలరీ బేసిక్స్ కూడా ఎక్కువ ఉంటాయి. స్టేట్ గవర్నమెంట్లో ఒక స్కూల్ అసిస్టెంట్కి వచ్చే శాలరీ అక్కడ ప్రైమరీ స్కూల్ టీచర్స్కి వస్తుంది. సో దీనికన్నా అక్కడ శాలరీస్ బెటర్గా ఉంటాయి, ప్లస్ వర్క్ విధానం కూడా బాగుంటుంది. బెటర్ జాబ్కి బెటర్ ప్రిపరేషనే ఉంటుంది. సో కాబట్టి అక్కడ కేవీఎస్లో జాబ్ తెచ్చుకోవడం అనేది అంత ఈజీ కాదు. దేశవ్యాప్తంగా పోస్టులు ఆ పదివేలు పన్నెండు వేల పోస్టులు అనేవి ఒక తెలంగాణ రాష్ట్రానికి, ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించింది కాదు, దేశం మొత్తానికి సంబంధించింది. కాబట్టి దాని కాంపిటీషన్ కూడా ఆటోమేటిక్గా ఎక్కువ ఉంటుంది.